దయగల దాతలకు వినయంతో మీ Amma Charitable Trust బాబా చిన్న విన్నపం. ఎన్ని కోట్ల జన్మల పుణ్యం చేసుకున్నామో మానవ జన్మ తీసుకున్నాం, అందున దయగల మనసును పొందాం. కనుక అదే ధైర్యంతో మీకు నా ఈ ప్రార్థన. ఏ పాపం తెలియని కొన్ని లక్షల మంది పసిపిల్లలు మన ఆంధ్రప్రదేశ్లో HIV వ్యాధితో బాధపడుతున్నారు. కొంతమంది సహకారంతో మన గౌరవ ప్రభుత్వం ఎంతో ఖరీదైన మందులు ప్రతి నెలా ఇస్తున్నారు. అయితే ఈ పసిపిల్లలకు ఆహారం లేక, అందున సరైన పోషక ఆహారం లేక అర్ధాంతరంగా మరణిస్తున్నారు. పసిపిల్లలకు వ్యాధి రావడం వాళ్ళ ప్రారబ్ధం అని మనం తప్పుకుందామా? ప్రభుత్వం ఇస్తున్న ఖరీదైన నాణ్యమైన మందులకు తోడుగా మనం కూడా ఆహారాన్ని ఏర్పాటు చేసి ఆ చిన్నారులను చిరంజీవులుగా చేద్దామా? ఇందుకు కోట్లు కానీ లక్షలు కానీ ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు. ఒక చిన్నారికి ఇందులో వివరించిన ప్రకారం నెలకు 1000 రూపాయలు విలువ చేసే పోషక ఆహార సరుకులను నేరుగా చిన్నారికే ఇచ్చి ఆ ఇంట్లో దీపాన్ని ఇంకొన్ని సంవత్సరాలైనా వెలిగేట్లు చేయవలసినదిగా మీ బాబా శిరస్సు వంచి ప్రార్థిస్తున్నారు. మీరు చేసే ఈ దానంలో ట్రస్ట్ను కానీ సేవకులను కానీ మరి ఏ ఇతరులను కానీ నమ్మవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఈ సాయం నేరుగా మీ చేతులతో చిన్నారికే అందేలా ఏర్పాటు జరుగుతుంది. ఈ వీడియోలో ధర్మం ఉందని మీరు నమ్మితే కొంత సమయాన్ని కేటాయించి కొన్ని లక్షల మందికి ఈ వీడియోని, ఈ విషయాన్ని చేరేలా చూడగలరు. ప్రభుత్వానికి కానీ మనకు కానీ HIV వ్యాధిగ్రస్తుల వివరాలను బయటపెట్టే అవకాశం లేదని గమనించగలరు. నిస్సహాయుడిని ఆదుకోండి, నమ్మితే నిరాకారుడిని చేరుకోండి. జై హింద్.